నమస్తే, welcome to Mirror TV. నేను మీ పవన్. ప్రస్తుతం మనం గురుకుల పాఠశాల దగ్గర, ఇది ఎక్కడైతే గచ్చిబౌలిలో ఈ పాఠశాల ఉంది. ఇక్కడ పూర్తి స్థాయిలో గతంలో అందించిన క్వాలిటీ విద్య ఆ ఫ్యాకల్టీని తీసేసిళ్ళు, మళ్ళీ కొత్త ఫ్యాకల్టీని తీసుకొచ్చింది. వాళ్ళు కేవలం అంతంత మాత్రం విద్యని బోధిస్తున్నారని చెప్పేసి ఇక్కడ పేరెంట్స్ ఆందోళన చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ చూడొచ్చు, ఎక్కడైతే తెలంగాణ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ స్కూల్ గౌలిదొడ్డిలో ఉన్నది. సో అక్కడికి వచ్చి పేరెంట్స్ ఆందోళన చేస్తున్న వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటి, గతంలో ఉన్న ఫ్యాకల్టీని ఎందుకు తీసేయాల్సి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ కొత్త ఫ్యాకల్టీని ఎందుకు తేవాల్సి వచ్చింది అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
టోటల్ దాదాపు ఇక్కడ 780 మంది పిల్లలు ఉన్నారు.
ఇలా దాదాపుగా ఎంతమంది ఉంటారు పిల్లలు?
మాకు అన్యాయమైన కోరికలేం గవర్నమెంట్ని కోరడం లేదు. ఇంతకుముందు ఏ వ్యవస్థ అయితే ఇక్కడ నడుస్తూ ఉందో ఆ వ్యవస్థను కంటిన్యూ చేయండి. మా పేద పిల్లలు చదివి ఇక్కడ డాక్టర్లు, ఇంజనీర్లు అవుతా ఉన్నారు. ఆ వ్యవస్థను కంటిన్యూ చేయండి. మీకు చేతనైతే ఇంకా మన అవకాశాలు మెరుగుపరచండి, ఉన్న వ్యవస్థను తొలగించొద్దు. మేము పిల్లల్ని ఈరోజు అడుగుతా ఉంది నాణ్యమైన విద్య. మేము ఫుడ్ కూడా అడగట్లేదండి, ఇక్కడ ఫెసిలిటీస్ కూడా కల్పించమని అడుగుతలేము. ఏదైతే ఇంతకుముందు ఉన్న నాణ్యమైన విద్యను మీరు కొనసాగించాలి. అది ఇంతకుముందు ఉన్న విద్యా విధానాన్ని మీరు మెరుగుపరచకపోయినా పర్వాలేదు, యాజ్ it ఈస్గానన్నా కంటిన్యూ చేయమని చెప్పేసి మేము గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇదే పరిస్థితి కొనసాగిస్తే మేము కూడా మా పిల్లల కోసం ఏం చేయడానికైనా వెనకాడము. కాబట్టి మేము అందరం కూడా ఇన్స్టిట్యూషన్కి మేడం గారికి కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీ పిల్లల నేమ్స్ అడుగుతా ఉన్నారు, ఎందుకు మేము పోయిన తర్వాత మా పిల్లల్ని టార్గెట్ చేయడానికా? ఆల్రెడీ మేము అక్కడ ఎవరైతే పిల్లలు వచ్చి ప్రెస్లో మాట్లాడారో ఆ పిల్లల్ని టార్గెట్ చేయడం జరిగింది. దానికి అనేక సాక్ష్యాలు మా దగ్గర ఉన్నాయి. అయినా మొన్న రెండవ శనివారం వచ్చి ప్రిన్సిపల్ గారితో మాట్లాడితే మీ పిల్లల్ని టార్గెట్ చేయము, దానికి బాధ్యత నాదన్నది. ఈరోజు స్వయంగా ప్రిన్సిపల్ గారే మా పిల్లల డీటెయిల్స్ అడిగారు కాబట్టి మా పిల్లల పైన ఏదైనా జరుగుతుందేమో అనే అనుమానం మాకు కలుగుతూ ఉంది. కాబట్టి మా పిల్లలకు రక్షణ ఇవ్వాల్సిన బాధ్యత ఈరోజు ఇక్కడ మీరు వచ్చారు సార్. మాకెట్లయితే ఈరోజు ఇన్స్టిట్యూషన్కి మీరు రక్షణ కల్పించారో మా పిల్లలకు కూడా రక్షణగా ఉండాల్సిన బాధ్యత మీదని మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాం. మా పిల్లలకు రక్షించండి, మాకు నాణ్యమైన విద్యను అందించండి. లేని పక్షంలో మేము ప్రగతి భవన్ ముట్టడి కూడా వెనకాడబోమని తెలియజేస్తా ఉన్నాం.
కాదన్నా, ఇప్పుడు ఒక ప్రిన్సిపాల్ వచ్చి మా పిల్లల్ని, మా పేరెంట్స్ మా పిల్లల డీటెయిల్స్ అడిగారంటే వాళ్ళని టార్గెట్ చేయడానికే కదా వాళ్ళు మాట్లాడేది. ఎందుకు అడగాలి అసలు అట్లా?
ఒకసారి ఇది జరిగింది, జరిగింది.
ఒక పేరెంట్ గా మేము రాకూడదా ఇక్కడికి మాట్లాడడానికి?
మేడం, పిల్లలను ఎలాంటి టార్గెట్ చేస్తారు అనుకుంటారు మీరు? ఏం టార్గెట్ చేస్తారు?
ఆహా, టార్గెట్ అంటే కాదండి. ఇప్పుడు వేరే వాళ్ళు ఏదో లెక్చరర్స్ వాళ్ళు వీళ్ళు అడిగారంటే మేము ఏదో ఈజీగా తీసుకో. ప్రిన్సిపల్ మేడం మీ పాప ఏ క్లాసు, ఏ సెక్షను, ఏ గ్రూపు అవన్నీ క్లియర్గా అడిగితే మేము ఏమనుకోవాలి? అంటే వచ్చిన తల్లిదండ్రుల పిల్లల్ని టార్గెట్ చేద్దామనా, లేకపోతే మా లిస్టు తీసుకొని మాకు టీసీలు ఇద్దామనా, ఏమనుకొని? టీసీలు ఇస్తే మాత్రం మొత్తం ఖాళీ అవుతుంది, అందరం తీసుకుంటాము, అవసరం లేదు ఇక్కడ. ఎందుకంటే ఆల్మోస్ట్ 10 out of 10 వచ్చిన పిల్లలకే ఇక్కడ సీట్ వస్తుంది. 80 మెంబర్స్ రాస్తే ఒక్కరికిద్దరే సెలెక్ట్ చేసిండ్రు. అంత కష్టపడి వచ్చిన పిల్లలు నీట్ కోచింగ్ లేకుండా, ఐఐటి కోచింగ్ లేకుండా వాళ్ళు ఇక్కడ ఉండి ఏం లాభము? అదే ఇంటర్మీడియట్ ఎక్కడైనా చదివించుకోవచ్చు కదా. ఎక్కడెక్కడ డిస్టిక్లకైనా వచ్చిండ్రు అందరు, ఇక్కడ హైదరాబాద్ వాళ్ళు కాదు.
ఎక్కడెక్కడ డిస్ట్రిక్ట్ల నుంచి వచ్చిండ్రు. ప్రతి శనివారం ఒక్క నెలలో ఒక్కటే రోజు రావాలంటే అదే రోజు వచ్చి కలవడం జరుగుతుంది పిల్లల్ని. ఆ పిల్లలు గత ప్రభుత్వము 10 years నుంచి గత ప్రభుత్వము ఇస్తున్న ఫ్యాకల్టీని వీళ్ళు ఇప్పుడు తీసేయడానికి కారణం ఏంది? మరి అంత చేతగానప్పుడు గవర్నమెంట్ దిగిపోవచ్చు కదా. ఇప్పుడు మా ప్రశ్న అదే చెప్పాలి కదా.
అడ్మిషన్స్ తీసుకోవటానికే చెప్పాలి.
ఇక్కడ ఐఐటి కోచింగ్ లేదు, నీట్ కోచింగ్ లేదు, ఓన్లీ ఇంటర్మీడియటే ఉంది అంటే మేమంతా వచ్చే వాళ్ళమే కాదు కదా. ఆ ఇంటర్మీడియట్ ఎక్కడో చదివించుకునే వాళ్ళం. అది కాదు ఇవి ఉన్నాయి అన్నారు.
2 సార్లు స్క్రీనింగ్ టెస్ట్ రాసిన తర్వాత వచ్చింది ఇక్కడ సీటు ఒక్కొక్కళ్ళకి.
వచ్చింది 2 సార్లు స్క్రీనింగ్ టెస్ట్ రాయాలి, ఒక్కసారి రాస్తే రాదు ఇక్కడ.
ఎంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఉంటే రావాలి ఇక్కడ.
కాదు ఇప్పుడు
అంత కష్టపడి చదివి వచ్చిన పిల్లలకు 10 out of 10 రావాలి.
పిల్లలకి ఎన్ని మార్క్స్ ఉంటే ఇక్కడ సీట్ వస్తుంది? 10 10 10 to 10, 10 by 10.
మొత్తం క్లాస్లో టాపర్స్ వాళ్ళు, అట్లాంటి వాళ్ళకే ఇక్కడ సీట్ వస్తుంది.
ఇప్పుడు గతంలో ఇచ్చిన క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇప్పుడు ఎందుకు ఇవ్వలేకపోతుంది ప్రస్తుతం?
ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేకపోతుంది? అదే మా బాధ కూడా అదే.
దేనికి కారణం ఏంటి?
ఇప్పుడు గత
అంటే మీకు రీజన్ తెలియదా?
ప్రభుత్వం గారు ఏం ఆలోచించారు అంటే ఓన్లీ చైతన్య నారాయణ పిల్లలే ఐఐటీలకు నీట్లకి సెలెక్ట్ అవుతుర్రు, మన పేద పిల్లలు ఎందుకు సెలెక్ట్ అవ్వట్లేదు అని సిఓయూలు పెట్టి అక్కడ ఈ కోచింగ్ ఏర్పాటు చేసిర్రు. అట్లా ఏర్పాటు చేయడం వల్ల ఎంతోమంది పిల్లలు ఐఐటికి సెలెక్ట్ అయ్యిండ్రు, నీట్లో కోచింగ్లో నీట్లో సెలెక్ట్ అయ్యి డాక్టర్స్ అయ్యిండ్రు. మరి ఒకవేళ ఫ్యాకల్టీని తీసేస్తున్నామంటే వాళ్ళ వల్ల జరిగిన ప్రాబ్లం ఏంది
అంటే ప్రస్తుతం ఉన్న ఫ్యాకల్టీ బాగానే ఉంటుంది కదా, ఈ గురుకులలో కావచ్చు, ఈ హాస్టల్లో కావచ్చు, ఈ
మరి? ఆహా, వాళ్ళది ఏంది అని అంటే ఐఐటికి సార్, ఐఐటికి నీటికి కోచింగ్ ఇచ్చే వాళ్ళని బయట నుంచి తీసుకొస్తారు సార్.
వాళ్ళు సపరేట్ ఉంటారు ఫ్యాకల్టీస్ సపరేట్.
వాళ్ళు ప్రైవేట్ ఫ్యాకల్టీ, వాళ్ళకు అదనంగా మనము శాలరీస్ చెల్లించాల్సి వస్తుంది. అది వీళ్ళకి బడన్ అయిపోయింది. వాళ్ళని తీసేసి రెగ్యులర్ వాళ్ళని పెడితే వాళ్ళకి ఇంటర్మీడియట్ సబ్జెక్ట్సే అంతంతగా చెప్తారు.
రెగ్యులర్ వాళ్ళకి ఇంటర్మీడియట్ సబ్జెక్ట్ తప్ప మిగతా సబ్జెక్ట్ మీద అవగాహన లేదు.
వాళ్ళు నీట్ కోచింగ్ ఎట్లా ఇస్తారు, ఐఐటికి ఎట్లా ఇస్తారు?
ఐఐటి నీటికి సంబంధించిన వాళ్ళకి తెలియదు అసలు ఏమి.
మాకు ఒకటే ప్రశ్న సార్, మేము ప్రిన్సిపల్ మీద కోపం లేదు, మాకు సెక్రటరీ మీద కోపం లేదు.
ఒక బయట
ఎందుకంటే
మాకెవ్వరి మీద కోపం లేదు.
బయట తీసుకో.
ఈ నాణ్యమైన విద్య కావాలి మాకు, మా పిల్లలకి.
గవర్నమెంట్ చెప్పేదే వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి మా తల్లిదండ్రుల తరఫు నుంచి గవర్నమెంట్కి ఒక్కటే ప్రశ్న, గత ప్రభుత్వం నడుపుతున్నట్టు మీరు ఎందుకు చేయట్లేదు?
ఈ విద్యావ్యవస్థ ఎందుకు రద్దు చేస్తున్నారు మీరు?
మీరు ఈ విద్యా సంస్థ మీరు అభివృద్ధి చెందించకపోయినా పర్వాలేదు, పాతది ఉన్నట్టుగా కంటిన్యూ చేస్తే చాలు.
అంటే
మేము అడిగేది అదే. అంటే ప్రతి ఒక్క పేద పిల్లలు ఇప్పుడు నీట్లో సెలెక్ట్ అంటే ఇప్పుడు మాకేం డౌట్ వస్తుందంటే వీళ్ళు నారాయణ చైతన్య కాలేజ్ నుంచి కుమ్మక్కయ్యి వాళ్ళ పిల్లలే అక్కడ చదివే పిల్లలే డాక్టర్లు ఇంజనీర్లు కావాలి, ఈ సోషల్ వెల్ఫేర్లలో చదివే పిల్లలు కావద్దు.
అక్కడ చదివే పిల్లలే డాక్టర్లు ఇంజనీర్లు కావాలి.
ఇప్పుడు ప్రత్యేకంగా ముఖ్యమంత్రి దగ్గరనే విద్యాశాఖ మంత్రి కూడా ముఖ్యమంత్రి గారే ఉన్నారు. సో ఎందుకు ఇలాంటివి జరుగుతున్నాయి మరి?
ముఖ్యమంత్రి గారి దగ్గర ఎందుకు మేము సెక్రటరీ గారిని అడిగితే ఏమంటే అంతకన్నా బెస్ట్ ఫ్యాకల్టీని తెప్పిస్తాము అంటున్నారు. అంటే మాకు వద్దు మేడం, అంతకన్నా బెస్ట్ ఫ్యాకల్టీ వద్దు, ఉన్న వాళ్ళని కంటిన్యూ చేయించండి, ఎందుకంటే వీళ్ళ వల్ల రిజల్ట్స్ బాగుంది.
వీళ్ళ వల్ల రిజల్ట్స్ బాగుంది, వీళ్ళ వల్ల ఏదన్నా తప్పు అయితే మీరు చూపించి వాళ్ళని తీసేయాల. వాళ్ళ వల్ల ఎటువంటి తప్పు లేదు, వాళ్ళ వల్ల రిజల్ట్స్ బాగుంది, మాకు వాళ్ళే కావాలని మేము అడుగుతున్నాం అంతే. యాజ్ ఏ తల్లిదండ్రులుగా మా కోరిక చాలా న్యాయమైనది. గవర్నమెంట్ కూడా ఒకటే విన్నపం చేస్తున్నాము, ఆ ఫ్యాకల్టీనే కంటిన్యూ చేయాలా.
రైట్, ఇది పరిస్థితి మనం చూస్తున్నాం. ఏదైతే గవర్నమెంట్ సంబంధించిన గురుకులాల్లో పాత ఫ్యాకల్టీ బాగుండే, ప్రస్తుతం ఉన్న ఫ్యాకల్టీ క్వాలిటీ ఆ విద్యను అందిస్తలే అని చెప్పేసి గవర్నమెంట్ పైన వీళ్ళ పేరెంట్స్ ఏదైతే విద్యార్థుల పేరెంట్స్ చాలా ఆందోళన వ్యక్తం చేస్తున్నాం. చూద్దాం వీళ్ళు ఎంతవరకు దీన్ని ముందుకు తీసుకెళ్తారని కూడా.